కాళోజీ నారాయణరావు తెలంగాణ భాషకు పట్టం కట్టారని, తెలంగాణ సంస్కృతిని పరిరక్షించారని Sirikonda model school principal Gaddam Rajesh Reddy అన్నారు. మంగళవారం సిరికొండ మండల కేంద్రంలోని మోడల్ స్కూల్లో కాళోజి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. పాఠశాలలో విద్యార్థులు గేయాలు, కవితలు చదివి ఆకట్టుకున్నారు. సాంస్కృతిక కార్యక్రమాలు ఆద్యంతం ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో తెలుగు అధ్యాపకులు శ్రీధర్, రాజప్రియ, రాజేందర్లు కాళోజీ నారాయణరావు జీవిత విశేషాలను విద్యార్థులకు ఉద్యమ జ్ఞాపకాలను వివరించారు. ఈ కార్యక్రమంలో వైస్ ప్రిన్సిపల్ సౌమిత్రి, అధ్యాపకులు హేమలత, రమేష్, సాయినాథ్ తదితరులున్నారు.
కూర, చల్ల మజ్జిగ, పొద్దుమీక రాత్రి, ఎరుక తెలుసు, పలియం జా పైలం జాగ్రత్త, అంబతాళ్ళ మధ్యాహ్నం, జల్దీ తొందరగా, స్నానం స్నానం, లాగు ఫ్యాన్. ఒరే నాన్న, అంబతాళ్ళయ్యిందిరా, జల్దిలే, స్నానం పోసుకొని అంగి లాగు వేసుకొని నీ సోపతి గాండ్లతోటి కైకికి పోరా. మీ పనులన్నీ ఎల్లకాలం తాత్పరమే ఉంటాయి. ఇంకా ఇంత గట్క తాటిలో వేసుకొని ఆ గిలాసలో చల్లా పోసుకొని తాగి పొలం కాడికి రారా. నేను కూడా పోతున్నా, నీ సోపతి గాండ్లను తోలుకొని జల్దీ రారా. అంబతాళ్ళయ్యే మీ అయ్య కయ్యం పెట్టుకుంటాడు. అంతా మొగులు మొగులు ఉంది. ఆ కొట్టంలో బర్లను ఎద్దులను కట్టేసి దుడ్డెలు ఆ బర్ల దగ్గరికి పోకుండా ఇంత దూరం కట్టేయి. హగ్గం ఆడనే ఉంది. కైకిళ్ళు కైకిలోళ్ళు వచ్చే ఏలయ్యింది. ఈ వ్యవసాయం చల్లగుండా పొద్దు మీకి మనకు కయ్యమేయిగా. సమస్తం చెప్పినట్లన్నా చెయ్యవు. నీ సోపతిగాండ్లకు సర్ది తెచ్చుకోవద్దను. కుంటి కూర జిమ్మెలు సల్లా తీసుకొస్తా. ధన్యవాదాలు.
తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం, తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం.
తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా, తెలుగు మరచిపోతే వాళ్ళని నువ్వు మరచినట్టురా, ఇది మరువబోకురా. తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం, తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా, తెలుగు మరచిపోతే వాళ్ళని నువ్వు మరచినట్టురా, ఇది మరువబోకురా. అమ్మా అన్న పిలుపులో నా అనురాగం ధ్వనిస్తుంది, నాన్న అన్న పదములో నా అభిమానం జనిస్తుంది. మమ్మీ డాడీలోన ఆ మాధుర్యం ఎక్కడుంది? మామ అన్న మాట మనసులో తుల్లో నిలుస్తుంది. అత్త అంటే చాలు మనకు ఆదరణే లభిస్తుంది. ఆంటీ అంకుల్లోన ఆ ఆప్యాయత ఎక్కడుంది? పరభాష జ్ఞానాన్ని సంపాదించు, పరభాష జ్ఞానాన్ని సంపాదించు, కానీ నీ భాషలోని నువ్వు సంభాషించు. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషగా తెలుగు మాట్లాడి నువ్వు వాళ్ళ రుణం తీర్చరా, కొంత రుణం తీర్చరా.